Everyone, welcome to all in one Sanadairies. ఆడవాళ్ళకి గోల్డ్ కొనుక్కోవడమే కాదు, కొనుక్కున్న గోల్డ్ని ఇంట్లో ఉంచుకొని వాటిని ధరించుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ కుటుంబం కష్టాల్లో ఉండేటప్పుడు అవి మనం తాకట్టులో పెడుతూ ఉంటాం. అలా వచ్చింది మళ్ళీ వెళ్తూ ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. అలా జరగకుండా ఇంట్లోనే ఎప్పుడూ గోల్డ్ ఉండడానికి ఒక చిన్న chitka చెప్తాను చూడండి.
ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపు, కల్లుప్పును వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా వాటర్ను పోసి వాటిలో మనం తాకట్టు నుంచి తెచ్చిన బంగారంను కూడా వేసుకోవాలి. వేసి కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా 10 మినిట్స్ అయిన తర్వాత కొంచెం మంచి వాటర్తో దాన్ని క్లీన్ చేసుకోవాలి. కొంచెం మురుగ్గా ఉంటే మనం బ్రష్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. పొడిగుడ్డతో తర్వాత తుడుచుకోవాలి. తర్వాత దానిలోకి ఇలా 3 యాలకులు, ఒక పచ్చకర్పూరంను వేసి ఒక రోజంతా లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. తర్వాత దాన్ని అలానే తీసివేసి మనం ఎక్కడైతే దాచుకుంటామో బంగారం, అదేనండి మన బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ బీరువాలో ఇలా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకున్న తర్వాత మీ గోల్డ్ ఎప్పుడు కూడా మీకు మీ దగ్గరే సురక్షితంగా ఉంటూ అలాగే మీ ఇంట్లోనే ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మనం ముందు క్లీన్ చేసుకున్న పసుపు వాటర్ని ఏం చేయాలి అని మీకు ఒక డౌట్ వచ్చిందా? ఆ పసుపు వాటర్ని మనం పచ్చని చెట్టుకు పోసేయాలి. అంతేనండి. చూశారు కదా, ఈ చిన్న టిప్పుతో మీ బంగారాన్ని మీ సొంతం చేసుకోండి.
అలాగే మీకు ఎవరైనా తెలిసి ఉంటే వాళ్ళకి కూడా ఈ టిప్ని షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.